12 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. Happy 12th wedding anniversary to both of us, Narendra and Nagamani. 12వ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు మా ఇద్దరికి.
విన్నవారెవరసలు సన్నాయి వారి సంగతులు సనసన్నగా రుసరుసలు ఉయ్యాల వారి విసవిసలు సందు చూసి చకచకాడే జూదశిఖామణులు పందిరంతా గుమగుమలాడే విందు సువాసనలు తమ నిగనిగ నగలను పదుగురి ఎదురుగా ఇదిగిదిగో అని చూపెడుతూ తెగ తిరిగే తరుణుల తికమక పరుగులు చూడగా.